గోడ మందం, పిల్లర్ మందం నియమాలు. ఇవాళ నిర్మాణ శైలిలో మన ఆంధ్రదేశం వరకే మాట్లాడుతున్నాను, మిగతా వరల్డ్ వైడ్, ఇండియా వైడ్ కూడా నేను మాట్లాడట్లేదు. పూర్వం ఆల్మోస్ట్ మీ అందరికి కూడా పాతకాలం ఇళ్ళు చూస్తే తెలుస్తుంది, లేదా పాతకాలం పెద్దవాళ్ళు అడిగితే కూడా చెప్తారు. పాతకాలం ఇళ్ళు ఇప్పుడు ఎదుర్కొన్నా కనబడుతున్నాయి. ఇంకా వందేళ్ళ చరిత్ర ఉన్నటువంటి పెంకుటిళ్ళు ఉన్నాయి గోదావరి జిల్లా వంటి ఏరియాల్లో, కృష్ణా జిల్లాలో కూడా కొన్ని కొన్ని పల్లెటూళ్ళల్లో ఉన్నాయి. అలాగే మరి అక్కడ గోడ మందాలు చూస్తే కరెక్ట్గా అన్నీ యూనిఫామ్గా అవుట్ సైడ్ ఇన్సైడ్ అన్నీ కూడా ఒకటే యూనిఫామ్గా గోడలు రావడం, దాని మీద నిర్మాణం జరగడం జరిగింది. పాతకాలం బిల్డింగ్లు ఇప్పటికి కూడా మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే గోదావరి జిల్లాలోని అక్కడమని ఇక్కడమని ఏవో చెప్తూ ఉంటారు. ఆ నిర్మాణ సంబంధమైనటువంటి బిల్డింగ్ల దగ్గరికి వెళ్ళి మీరు చూస్తే అవన్నీ కూడా గోడ మందం అంతా కూడా ఒకటే లెవెల్లో ఉంటుంది. పిల్లర్లు వేసి కట్టినవి, పిల్లర్లు వేయకుండా కట్టిన బిల్డింగ్లు కూడా. అది కాకుండా ఆల్మోస్ట్ నైన్టీన్ నైంటీస్ వరకు కూడా జీ ప్లస్ టూ ప్రతివాడు బాగా ప్లాన్ చేసేవాడు. ఈ జీ ప్లస్ టూకి నైన్ బై నైన్ సైజ్ పిల్లర్తోనే మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయేది పూర్వం. అది సుమారుగా డెబ్భై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు చరిత్రలో ఉన్న బిల్డింగ్లు కూడా అట్లా కట్టినవి ఉన్నాయి. ఫోర్త్ ఫ్లోర్ వేసినటువంటి బిల్డింగ్లు కూడా కొన్ని ఉన్నాయి, అంటే జీ ప్లస్ త్రీతో సరిపెట్టిన బిల్డింగ్లు అవి కూడా నైన్ బై నైన్ పిల్లర్ సైజుతోనే కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ ఇప్పటికి కూడా ఉన్నాయి. నేను వాస్తురీత్యా చాలా ఊళ్ళల్లో పాతకాలం బిల్డింగ్లు నేను కేవలం వాళ్ళు పిలిచినా పిలవకపోయినా కేవలం వాస్తు శాస్త్రం నియమాల కోసం చెప్పేసి వెళ్ళి చూసినవి. కాకపోతే ఇక టూ థౌజండ్ ఆ ప్రాంతాల్లో మీకు ఐడియా ఉందో లేదో, గుజరాత్లో భుజ్ భూకంపాలు ఆ ప్రాంతాలన్నీ వచ్చిన తర్వాత ఎర్త్ క్వేక్ డిజైనింగ్ అని చెప్పి ప్రారంభం చేశారు. అయితే ఎర్త్ క్వేక్ డిజైనింగ్కి దీనికి మధ్యలో ఇంజనీరింగ్ కాన్సెప్ట్ కరెక్ట్గా ఇంజనీర్లు ఇన్వాల్వ్ అయ్యి కన్స్ట్రక్షన్స్ ఎక్కువగా టేకప్ చేసినటువంటి కాన్సన్ట్రేషను మా కోస్టల్ ఏరియాలో నైన్టీన్ నైంటీ ఫోర్ నైన్టీన్ నైంటీకి నుంచి నైంటీ ఫైవ్కి మధ్యలో ఎక్కువ పెరిగింది. ఈ nine by nine pillar size కాస్త నైన్ బై ట్వెల్వ్కి మారింది. నైన్ బై ట్వెల్వ్ అప్పుడే అపార్ట్మెంట్ కల్చర్ కూడా ఆంధ్రాలో కొంచెం స్పీడ్ అందుకుంది. అప్పటిదాకా ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ జీ ప్లస్ టూతో ఉన్నటువంటి పాతకాలం అపార్ట్మెంట్లు ఉన్నాయి, అంత పూర్వం కట్టినవి కూడా, నైన్టీన్ నైంటీకి బిఫోర్ కట్టినవి కూడా అన్నిటికీ కూడా అక్కడ అపార్ట్మెంట్లు నైన్ బై ట్వెల్వ్ కట్టేవాళ్ళు. అయితే గోడ మందాల్లోకి ఆ నైన్ ఇంచెస్ని కలిసిపోయేలాగా చేసుకుంటూ వచ్చి బయటికి ఎక్కువ ప్రొజెక్ట్స్ రాకుండా చేసుకొచ్చారు. ఈ క్రమక్రమంగా ఉన్నటువంటి లోడ్ బేరింగ్ భీములు అనే పేరుతో పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్లో వెళ్ళిన కారణంగా సెల్లార్ కన్స్ట్రక్షన్కి సంబంధించి ఎర్త్క్వేక్ డిజైనింగ్ అని పెట్టి మొత్తం అంతా కూడా అంటే nine by twelve, twelve by twelve ఇలాగా మరి పిల్లర్ సైజుని పెంచి కట్టుకుంటూ వచ్చారు. గోడ మందాల్లోనేమో మీరు గమనిస్తున్నారుగా కొత్తగా ఇటుకరాయి సైజు కూడా తగ్గుతూ వస్తుంది, ఆరు అంగుళాలు ఇటుకరాయి.
అట్లాంటివన్నీ కూడా వస్తున్నాయి. గోడ మందాల సైజులు తగ్గుతున్నాయి, ఇవేమో పెరుగుతున్నాయి. వీటికి బ్యాలెన్స్ తేడా వస్తుంది. ట్వెల్వ్ బై ట్వెల్వ్ భీములు, అలాగే ఎయిటీన్ బై ఎయిటీన్ భీములు, ఇవి గో లోడ్ బేరింగ్ అని చెప్పేసి పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్లో ఎక్కువ స్పాన్, ఎక్కువ పెద్ద పెద్ద హాల్స్, వాటికి షేక్ రాకుండా ఉండడం. పూర్వం కూడా వేశారు. అప్పట్లో మరి ఎట్లా వేశారో నైన్ బై నైన్ పిల్లలతోనే మొత్తం వేశారు. అప్పుడు కూడా twenty four by twenty four hall ఉన్న ఇళ్ళు చాలా ఉన్నాయి. అవి వందేళ్ళ చరిత్ర చూపించినాయి. మరి ఇప్పుడు వీళ్ళు వందేళ్ళ చరిత్ర వస్తుందో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళు చేసే పనుల్లో nine by eight twelve by twelve, eighteen by eighteen ఇట్లాంటి పిల్లల సైజులు మార్చారు. దీని మూలంగా గోడని తప్పి బీమ్ సైజులు బయటకు రావడం, గోడని తప్పి మనకి దీంట్లోకి ఏదంటే మన పిల్లర్ల లోపల రావడం జరుగుతున్నాయి. ఇవి శాస్త్రీయంగా చాలామంది దాని మీద శాస్త్రం మాట్లాడుతూ ఉంటారు. యాక్చువల్లీ దీని డిస్కషన్ శాస్త్రంలో లేదు. మీరు ఒకటి గమనించుకోవాల్సిన విషయం, పూర్వం ఏమైందంటే ఈ నైన్ బై ట్వెల్వ్ పిల్లర్ వచ్చేసరికి ఆ మూడు అంగుళాలు ప్రొజెక్షన్ ఒక్కొక్కసారి ఈశాన్యంలోకి, ఆగ్నేయంలోకి, నైరుతిలోకి తోడుకొస్తే గదికి మూలలు చూసే విషయంలో తేడాలు వస్తున్నాయి కదా, ఇది ఎట్లా మనం సరిపెట్టుకోవడం అని చర్చ బాగా జరిగేది. ఎవడు చెప్తాడండి అసలు గోడ మందం అంతా యూనిఫామ్గా కట్టుకురారా అబ్బాయి అని చెప్పాడు. వీడేమో ఒక మూడు అంగుళాలు పిల్లర్ ఎక్కువ వేసేసి అది లోపల తీసుకొచ్చి గదిలోకి. సరే, కొంతమంది మేధావులు ఏం చేశారంటే పాతకాలంలో మాకు పై జనరేషన్ సీనియర్లు ఆ వచ్చేటువంటి ప్రొజెక్షన్స్ అన్నీ కూడా దక్షిణ పక్కన పడమర పక్కన ఉండేటి చూడండి, ఈశాన్యం వైపు ఆ పిల్లర్ ప్రొజెక్షన్ లోపల రాకుండా చూడండి, ఆ దానివల్ల ఈశాన్యం గది తగ్గుతుంది కదా అని చెప్పారు. వాళ్ళు చెప్పిన శాస్త్రమా కాదు, అనుభవంతో కూడిన మాటని ఒకదాన్ని బయటపెట్టారు. మరి ఆ తర్వాత ఈ twelve by twelve, twelve by eighteen, twelve by eighteen by eighteen ఇట్లా పిల్లర్స్ వేసే ఇంకా కొంచెం ప్రొజెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు ఏం చేశారంటే కొత్తగా గదికి కొంచెం మధ్యలో పిల్లర్ తీసుకోవడమును, అటు ఇటు భీముల మీద గదిని నడపడం జరుగుతుంది. దాని మూలంగా మూలల్లో పిల్లర్స్ రాకుండా తీసుకుంటున్నారు. కొంతమంది మూలల్లోనే పిల్లర్ వచ్చేట్టు చేస్తున్నారు. ఈ పెద్ద సైజు పిల్లర్ లోపలికి వచ్చింది, గోడ మందం దాటి బయటకు వచ్చింది. దీన్ని ఎట్లాగా అడ్జస్ట్మెంట్లో మనం తీసుకోవాలి అంటే దీని గురించి శాస్త్రంలో ఎక్కడ రాసిలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ మేధావులందరూ కూడా డిస్కస్ చేస్తూ ఉంటారు. మేధావులందరూ కూడా డిస్కస్ చేస్తే నేను ఒకటే మాట్లాడుతా, ఇది కొత్తగా ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి వాళ్ళు వాస్తు పండితులు రాశారా, అతఃపూర్వం శాస్త్రంలో ఉందా? అతఃపూర్వం శాస్త్రంలో ఏం రాసింది? గోడమందం గురించి వాడు రాశాడు. ఏమనంటే గోడమందం దాని తగ్గట్టుగా వాళ్ళు పిల్లర్లకి చెక్క పిల్లర్లు వాడేవాళ్ళు. ఇప్పుడే మీరు పల్లెటూళ్ళకి వెళ్ళి ఆ పెంకుటిళ్ళు చూడొచ్చు, కేరళ వెళ్ళి మొండివాళ్ళు చూడొచ్చు, తమిళనాడులో మొండివాళ్ళు చూడొచ్చు. ఆ పిల్లర్ సైజు గోడమందం సైజు రెండు ఈక్వల్గా ఉంటాయి. పూర్వం పిల్లరు గోడమందం, ఆ పిల్లర్ చెక్క పిల్లర్లు వేసేవాళ్ళు. రౌండ్గా ఉన్న పిల్లర్ సిమెంట్కి అక్కడ మంచి నీట్గా నగిషీలు చెక్కిచ్చి చేసేవాళ్ళు. ఆ సైజులు ఒకటే ఉండేవి కాబట్టి ఆ సైజు పిల్లర్ సైజు వాళ్ళు మూడు అంతస్తులు కట్టారు, G plus one plus two కట్టారు వాళ్ళు కూడా. అప్పట్లో పిల్లర్ సైజు ఎక్కువ, గోడ సైజు తక్కువ, గోడ సైజు ఎక్కువ, పిల్లర్ సైజు తక్కువ పెట్టి కట్టల, రెండు యూనిఫామ్ కట్టుకుంటూ వెళ్ళారు. కాబట్టి వాళ్ళకి ఈ డిస్కషన్ రాలేదు. ఇవాళ ఈ టెక్నాలజీ అనే పేరుతో మన వాళ్ళు కొంచెం మార్పు తీసుకున్న కారణంగా పిల్లర్లు గదిలోకి వస్తున్నాయి అని. చైనా వాస్తులో నేను కూడా భారత చైనా వాస్తు సాంప్రదాయాలను పుస్తకం రాశాను. చైనా వాస్తును బాగా డీటెయిల్గా వర్కౌట్ చేసి చేసిన తర్వాత అందులో షార్స్ అని అవన్నీ కూడా పేర్లు పెట్టి వీటి మూలంగా లోపలికి బ్యా బ్యాడ్ సంబంధమైనటువంటి ఎనర్జీ లోపల క్రియేట్ అవుతూ ఉంటుంది. ఈ గోడలో గోడల మందాలు దాటి పిల్లర్లు కానీ బయటకు వస్తాయి. కరెక్టే వాడు చెప్పాడని చెప్పేసి ఇక్కడ గోడ మందాలు మనం పెంచలేం. గోడను లోపల తీసుకొస్తే గది సైజులు తగ్గుతున్నాయి, వీటిని సరిపెట్టలేం. ఆ పిల్లల మందం ఇటైనా కనబడాలి, అటైనా కనబడాలి. ఆ దక్షిణం కనబడచ్చు, ఉత్తరం కనబడకూడదు, అలాగే పడమర కనబడచ్చు, తూర్పు కనబడదు కనబడకూడదు అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఆ చెప్పిన మాటలన్నీ కరెక్టా అంటే వాటికి శాస్త్రం లేదు. అన్నీ కూడా మన అనుభవంలో అన్నట్టుగా ఏదో ఊహించుకుని మాట్లాడుకుంటున్నాం అన్నీ కూడా. ఈ గోడ మందాలకి, పిల్లల మందాలకి, అలాగే పైన కనబడే భీమ్ మందాలకి ఎవరు ఏం చెప్పినా సరే అవన్నీ కూడా ఊహలే, శాస్త్రవాక్యాలు కాదు. అనుభవంలో ఒకటి గుడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఒకటి బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. గుడ్ ఎఫెక్ట్స్ ఉన్నవాడేమో ఇది శాస్త్రమయ్యా, దీని ప్రకారం చేస్తే బాగుంటుంది అంటాడు. బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉన్నవాడేమో ఇది తప్పయ్యా, ఇది కరెక్ట్ కాదు అని చెప్తూ ఉంటాడు. ఈ రెండింటికి కూడా ఎవరు ఎప్పుడు ఎక్కడ బ్యాలెన్స్ చేయలేని అంశం కాబట్టి దీని గురించి మనం ఎక్కువగా డిస్కస్ చేసుకోకూడదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఎప్పుడైనా సరే అవకాశం కుదిరితే పడమర వైపు దక్షిణ వైపు ఆ పిల్లర్స్ని వచ్చేట్టు చేసుకుని తూర్పు ఉత్తరాల్లో ఈ పిల్లర్స్ రాకుండా చేస్తే కనుక అవి మీకు చాలా మటుకు మంచి ఫలితాలను సూచించేందుకు అవకాశాన్ని ఇస్తున్నాయి. స్వస్తి.